అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కంచి పరమాచార్య స్వామి వారు నడిచే దేవుడు చేసిన లీలల్లో మనము వింటూ ఉన్నాం కదా. ఈ రోజున ఇంకొక లీల గురించి అయితే మనము విందాము. గాంధీ స్వామి గోష్ఠి, గాంధీ స్వామి రహస్య గోష్ఠి గురించి అయితే మనం విందాం. 6 దశాబ్దాల క్రిందటి మాట ఇది. 1927లో దక్షిణ భారతదేశంలోని వెల్లిచేరి అనే గ్రామంలో మహాత్మా గాంధీ కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిని దర్శించారు. అస్పృశ్యత, అహింస, ఆర్ష సంస్కృతులను గురించి మహనీయులు ఎవరులు ఏకాంతంగా ముచ్చటించుకున్నారు. అయితే ఇంతవరకు ఆ గోష్ఠి వివరాలలోనికి వెల్లడి కాలేదు. సత్యం లోకానికి తెలియడం అవసరమనుకున్న దృష్ట్యా గోష్ఠి వివరాలను బహిరంగపరచవలసిందని కంచిస్వామి వారిని పలుమార్లు నేను ప్రార్థించాను. తలవని తలంపుగా సంభవించిన కొన్ని సంఘటనల ఫలితంగా చివరకు స్వామి నా ప్రార్థనను మన్నించి తమ సంభాషణను వెల్లడించారు. తర్వాత మనము విందాము గాంధీ స్వామి రహస్య గోటి, గాంధీ స్వామి రహస్య గోష్ఠి గురించి అయితే మనం విందాం. నా విద్యార్థి దశలో నేను చదువుకు స్వస్తి చెప్పడానికి మహాత్మా గాంధీ బోధలు కారణం. గాంధీజీ ప్రబోధించిన విద్యాలయ న్యాయస్థాన శాసనసభ బహిష్కరణోద్యమ ప్రభావితం చేత చదువు మానివేసి స్వాతంత్ర్య సంభ్రమంలో పాల్గొన్నాను. ఆ మూలంగా రాజకీయాల్లో మహాత్ముడు నాకు నాయకుడేగాక గురువైనాడు. యావత్ భారతం మహాత్మా గాంధీని ఏకైక నాయకుడిగా, స్వాతంత్ర ప్రదాతగా, ఎట్టకేలకు జాతి పితగా పరిగణింపబడింది. గాంధీజీ కేవలం రాజ్యాంగవేత్త మాత్రమే కాదు, ఆధ్యాత్మిక దృక్పథం గల దేశ నాయకుడు. రాజకీయ రంగంలో నైతిక సూత్రాలను ఆధ్యాత్మిక సిద్ధాంతాలకు ప్రవేశపెట్టిన నవీన ప్రవక్త. ఆయన రామభక్తి, రామరాజ్య ప్రసక్తి, సత్యహింసలు, సాత్విక బోధలు నన్నెంతో ఆకర్షించాయి. అందుచేత చాలా కాలం వరకు మహాత్మా గాంధీనే నేను నా జీవితానికి మార్గదర్శకునిగా భావించాను. సాధ్యమైనంత వరకు ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా జీవితం మలుచుకోవడానికి యత్నించాను. కానీ 50 సంవత్సరాలు పైబడిన తర్వాత నా జీవితంలో మరొక మహనీయుడు చోటు చేసుకున్నాడు. ఆయన కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆదిశంకరుల పరంపరలో ఆ పీఠానికి 68వ ఆచార్య పురుషుడు, నేటి పరమాచార్యులు. దాదాపు 3 దశాబ్దాల కిందట మొదటిసారి నేను ఈ స్వామి దర్శించినప్పుడు గాంధీ అనుయాన్ని అంటూ నన్ను స్వామికి పరిచయం చేసుకున్నారు. గత 30 సంవత్సరాల్లో స్వామితో నాకు ఏర్పడిన గురు శిష్య సంబంధం మరింత ప్రగాఢమైంది. సుమారు 60 సంవత్సరాలకు పూర్వము 1927లో దక్షిణ భారతదేశంలో పాల్ఘాట్ జిల్లాకు చెందిన నెల్లిచేరి అనే గ్రామంలో ఈ మహాపురుషులు ఇరువురి మధ్య ఒక రహస్య సమావేశం జరిగింది. పత్రికా ప్రతినిధులు ఎవ్వరూ దానికి హాజరు కాలేదు. గాంధీ గారిని అనుసరించి వెళ్ళిన శ్రీ చక్రవర్తుల రాజగోపాలాచారి రాజాజీ గాని, స్వామివారి శిష్యులు గాని ఆ మహనీయుల సంభాషణ ఆలకించే అవకాశం కలుగలేదు. అస్తమానం వరకు గోష్ఠి సాగింది. సూర్యాస్తమయం లోపల సాయంకాలంపు భోజనం ముగించడం గాంధీ గారికి అలవాటు. అందుచేత అంతవరకు స్వామి గాంధీజీల సంభాషణ ఏకాంతంగా జరిగింది అని పత్రికలన్నీ ప్రకటించాయి. అది రహస్య సమావేశమని గాంధీ గారు అన్నారు. అన్నింటినీ మించిన ఆ సంభాషణ జరిగినప్పుడు గాంధీ గారు నేను ఇద్దరమే తప్ప వేరెవరూ లేరని శ్రీ స్వామి వారు నాతో నిస్పష్టంగా ఆ సందిగ్ధంగా చెప్పారు. కంచి ఋషి అనే పేర్లతో the సైగ్ ఆఫ్ కాంచి అనే పేరుతో కంచి స్వామి వారి జీవిత చరిత్రను రాసిన డాక్టర్ టిఎంసి మహాదేవన్ గారు కూడా కంచిస్వామి గాంధీజీల రహస్య గోష్ఠిలో ఇతరులెవరు ఉన్నట్లు రాయలేదు. శ్రీ రాజగోపాలాచారి గారితో పాటు కొంతమంది మాత్రమే ఈ సమావేశానికి హాజరైనారు అన్న విషయం వాస్తవమనడానికి తగిన ఆధారాలు లేవు. వెలుపల ఒంటరిగా కూర్చున్న శ్రీ రాజాజీ లోపలికి వచ్చి మీ యంత్రము భోజనం వేళ సమీపించింది అంటూ గాంధీ గారికి జ్ఞాపకం చేశారు. ఇప్పుడు స్వామివారితో జరిగిన ఈ సంభాషణే ఈ సాయంకాల భోజనం అని సమాధానం చెప్పారు గాంధీజీ. మహాత్మా గాంధీ కామకోటి శంకరాచార్య స్వామి ఉభయల్లో మొదటి వారు, దేశ స్వాతంత్ర సముపార్జనకు మూల పురుషులు. రెండవ వ్యక్తి సనాతన హిందూ సంప్రదాయానికి చెందిన జగద్గురు. ఈ ఇరువురి మధ్య జరిగిన సమావేశం యావత్ భారత జాతికి సంబంధించిన విషయమే గాని వ్యక్తిగతం కాదు. ఆ హేతు చేత అంతవరకు లోకానికి వెల్లడి గాని ఆ ఇరువురు మహామహుల సంభాషణను సవివరంగా తెలుసుకుందామన్న కోరిక పత్రికా రచయితమైన నాకు కలగడంలో ఆశ్చర్యం లేదు. అయితే దేశానికి స్వాతంత్రం సిద్ధించిన స్వల్పకాలంలోనే దురదృష్టవశాత్తు గాంధీజీ పరమపదించారు. ఇక ఈ విషయమై మాట్లాడిన వారు వివరాలను బహిర్గతం చేయలేని వారు స్వామి ఒక్కరే. 1967లో కంచి స్వాములు ఆంధ్రదేశ పర్యటన సందర్భంగా విజయవాడ విచ్చేశారు. అప్పుడు ఆంధ్రప్రభకు ఎడిటర్ గా ఉన్న నేను స్వామికి ఇలా విన్నవించాను. స్వామి, 1927లో మహాత్మా గాంధీకి తమకు నెల్లిచేరి గ్రామంలో జరిగిన సంభాషణ వివరాలు ఇంతవరకు ఏ పత్రికలో ఏ పుస్తకంలో ఎక్కడా వెల్లడి కాలేదు.
ఏ నాయకుడు వాటిని బయట పెట్టలేదు. ఇంతకాలం అతి గోప్యంగా ఉంచిన ఆ సంభాషణ వివరాలు తెలుసుకోవాలని నేనే కాదు, దేశమంతా ఎదురు చూస్తోంది. స్వామి, ఆ గోష్ఠి మా ఇద్దరి మధ్య ఏకాంతంగా జరిగింది. గాంధీ గారు దానిని బహిరంగపరచలేదు. ఆ సంభాషణ గురించి పత్రికల్లో గాని పుస్తకాల్లో గాని ఇంతవరకు ఏమి వ్రాయబడిందో అంతవరకు మాత్రమే లోనికి తెలుసు. అంతకు మించి మరేమీ చెప్పకుండా స్వామి మౌనం వహించారు. ఇక దాని గురించి ప్రస్తావించడం వల్ల ప్రయోజనం లేదని నేను విరమించుకున్నాను. రెండవ ప్రయత్నం. కర్ణాటక మహారాష్ట్ర పర్యటన ముగించుకుని 1983లో కామకోటి పీఠాధిపతులు కర్నూలులో చాతుర్మాసం జరుపుతున్నారు. డిసెంబర్ నెలలో కర్నూలు నుంచి కంచికి బయలుదేరారు. మార్గ మధ్యలో కడప జిల్లా లక్కిరెడ్డిపల్లిలో మకాం చేశారు. ఆ సంవత్సరం నా జన్మదినం సందర్భంగా డిసెంబర్ 30వ తేదీ నేను నా ధర్మపత్ని ఇద్దరము కడప మీదుగా లక్కిరెడ్డిపల్లి చేరుకున్నాం. శ్రీ జయేంద్ర, శ్రీ విజయేంద్ర సరస్వతి స్వాములు ఇద్దరూ అక్కడే ఉన్నారు. పెద్దలు మాత్రం అక్కడికి 4 మైళ్ళ దూరంలో కొండుపేట అనే గ్రామంలో ఉన్నారు. లక్కిరెడ్డిపల్లి పల్లె కాదు, కొండుపేట పేట కాదు. ఆ పేటలో పట్టుమని 10 కొంపలు లేవు. మరి అంత కుగ్రామంలో పెద్ద స్వామి ఎందుకు విడిది దిగారు? అది ఆ ఊరి భాగ్యం. అక్కడి వారిని విచారించగా అక్కడ స్నానానికి సౌకర్యం ఉందన ఆ మధ్యాహ్నం వరకు అక్కడే బస చేయడానికి స్వామి నిర్ణయించారట. స్వామికి నదీ జలాలంటే ఎక్కువ ఇష్టం. చెరువు బావి నీళ్లు మధ్యమం, కుళాయి నీరు నిషేధం. స్వామి ఆ ఊళ్ళో మకం చేయడం ఆనాడు నాకెంతో అనుకూలించింది. సాధారణంగా స్వామి చుట్టూ సందు లేకుండా మూగి ఉండే వందలాది జనం నాడు అక్కడ కనిపించలేదు. దంపతులిద్దరం స్వామిని దర్శించి సాష్టాంగం చేశాం. పుష్పం, ఫలం, వస్త్రం వగేరా సమర్పించుకున్నాం. ఎప్పటి వలె ప్రసన్నవదనంతో నిండు హృదయంతో స్వామి మమ్మ ఆశీర్వదించారు. ఆ క్షణాన నాకు ఒక ఆలోచన పుట్టింది. ఒకరిద్దరు శిష్యులు తప్ప స్వామి ఒంటరిగా ఉన్నారు కదా, గతంలో జరిగిన గాంధీ స్వామి గోష్ఠిని గురించి మరో మాట అడిగి చూద్దాం, ఇప్పటికైనా స్వామి మనసు మారి ఉంటుందేమో అనే ఆశతో ఇలా అన్నాను. గాంధీ గారికి తమకు లోగడ జరిగిన సంభాషణ వివరాలు తెలపవలసింది, తమను మళ్లీ ప్రార్థిస్తున్నాను. ఇంతవరకు నా కోరిక నెరవేరలేదు. స్వామి అంటున్నారు, అవును నీవు అడుగుతూ ఉన్నావు నిజమే, కాని విను ఒక విషయం. నాడు నాకు గాంధీ గారికి జరిగిన సంభాషణ గురించి తెలిసిన వాళ్ళం నేను, గాంధీ గారు, మేమిద్దరమే. మూడో వారెవ్వరికీ తెలియదు. గాంధీ గారి వెంట వచ్చిన రాజగోపాలాచారి గారు సైతం బయటనే కూర్చున్నారు. మరి గాంధీ గారు ఇప్పుడు లేరు కదా, ఉన్నవాణ్ణి నేను ఒక్కడినే. ఆనాటి సంభాషణ వివరాలు నేను వెల్లడిస్తే ఇది నిజమై ఉంటుందా అని గాంధీ అనుయాయులు అనుమానించవచ్చు. స్వామి గొప్ప సూక్ష్మం వెలుబుచ్చారు. అలాంటి మహోదారులకే అట్టి సందేహాలు తట్టుతాయి. సామాన్యులు వాటిని ఊహించలేరు, ఊహించినా వాటిని అంతగా పాటించరు. కానీ ఈ విషయం ఇంతటితో రెండో ప్రాణికి తెలియకుండా కాలగర్భంలో కలిసిపోయిందేనా?
అనుకుంటూ మళ్ళా ఇలా అన్నాను, స్వామి క్షమించండి, గాంధీ గారి అభిమానులు అనుయాయులు ఏమి అనుమానిస్తారు, ఏమి ఆరోపిస్తారు అన్నది అంత ముఖ్యం కాదని నా మనవి. ఎందుచేతనంటే ఒక వైపున జాతిపితగా పరిగణించబడే గాంధీ గారికి మరొక వైపున మూర్తి విభించిన సనాతన ధర్మంగా భావించబడే జగద్గురువులుగా జరిగిన సంభాషణ ఎంత రహస్యంగా జరిగినా అది వైయుక్తం కాగలదు, లోకమంతకు తెలియవలసిందే. ఈ విషయంలో ఎవరేమనుకున్నా సత్య బహిర్గతం కావడం లోకోపకారకమని సవినయంగా మనవి చేసుకున్నాను. అదేగాక మరొక విషయము, గాంధీ అనుయాయులు తమ మాటలు నమ్మవచ్చు, నమ్మకపోవచ్చు, కానీ తమ మాట మీద పరమ విశ్వాసం గల మాబోట్లు దేశంలో కొంతమంది ఉన్నారు, కొలలున్నారు. అట్టి వారి కొరకైనా తాము ఈ తెర తొలగించి సత్యాన్ని ప్రకటించడం అవసరం. ఇంతగా నేను ప్రార్థించినా తర్కించినా స్వామి చలించలేదు. ఆయన మనస్సు మారలేదు. మందహాసం చేస్తూనే అలా మౌనంగా ఉండిపోయారు. ఎలాగైనా విషయం తెలుసుకుందామని ఉత్కంఠతో నేను అట్లా మాట్లాడనే గాని ఏ సందర్భంలో ఏది ఉచితమో ఏది కాదో నిర్ణయించవలసింది ధర్మదేవతను బోలిన స్వామియే గాని నేనా? ఇక నేను నోరు విప్పలేదు. మరొక అవకాశం రాదా, స్వామి మనసు మెత్తబడదా అన్న ఆశ మాత్రం నన్ను వదలలేదు. ఇది పూర్వ రంగము. స్వామి ఆదేశంపై కంచికి ప్రయాణం. 1985 జూన్ నెలలో నేను బొంబాయిలో మా కుమార్తె ఇంటి వద్ద ఉండగా హైదరాబాద్ నుంచి నాకు టెలిగ్రామ్ వచ్చింది. వెంటనే బయలుదేరి మమ్ము కంచికి రమ్మంటున్నారు పరమాచార్యులు అని. ఎందు నిమిత్తమో కారణం మాత్రము తెలియదు. వస్తున్నానని మఠానికి తెలియజేసి వెంటనే రైలు ఎక్కాను. హైదరాబాద్ చేరగానే మఠం నుంచి మరొక టెలిఫోన్, స్వామి మౌనంలోకి వెళ్తారు కాబట్టి ఆలస్యం లేకుండా విమానంలో బయలుదేరి రావాల్సింది అని. చావలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కుమారులు శ్రీకృష్ణ ప్లేనుకు టిక్కట్లు సంపాదించారు. ఇద్దరం కలిసి మద్రాసు వెళ్ళాం. అడయార్లో చావలి శాస్త్రి గారిని కలుసుకుని వారి కారులోని కంచికి బయలుదేరాను. శ్రీ చావలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి స్వామి ముఖ్య శిష్యుల్లో ఒకరు. నేరుగా మఠానికి వెళ్లి స్వామి దర్శనం చేశాను. ఢిల్లీ స్టేట్స్మన్ పత్రికల్లో శ్రీ కె స్వామినాథన్ పేరుతో ప్రచురించబడిన ఒక లేఖ ప్రతిని నాకిచ్చి దాన్ని చదవమన్నారు స్వామి. ప్రొఫెసర్ స్వామినాథన్ చాలా అనుభవం గల విద్యావేత్త, ప్రసిద్ధ రచయిత, తత్వజ్ఞుడు. ప్రస్తుతం ఢిల్లీలో గాంధీ మహాత్ముని సమగ్ర రచనల సంపుటికి ప్రధాన సంపాదకులు. ఆయన వ్రాసిన లేఖను 1985లో 8వ తేదీ స్టేట్మన్ పత్రిక ప్రకటించింది. 1927 అక్టోబర్ 15 తేదీన దక్షిణ భారతదేశంలో నిలిచెరి గ్రామంలో మహాత్మా గాంధీ కామకోటి శంకరాచార్య స్వాముల మధ్య ఏకాంతంగా జరిగిన గోష్ఠి అనంతరం మహాత్ముడు తన ఆశ్రమవాసులైన శ్రీ కిషోర్లాల్ మస్రువాలా, శ్రీమతి గంగా బెన్ వైద్యగ్లార్లకు ఆ గోష్ఠిని గురించి, శంకరాచార్యుల స్వామిని గురించి లేఖలు రాశారు. ఆ లేఖలను కొన్ని భాగాలను శ్రీ స్వామినాథన్ స్టేట్మన్ పత్రికకు తాను వ్రాసిన లేఖల్లో ఉదాహరించారు. స్వామినాథన్ లేఖ చదువు కదా, చదివావు కదా, అందులో ఏమున్నది అని స్వామి నన్ను అడిగారు. నేను ఇలా సమాధానం చెప్పాను. గాంధీజీ తన ఆశ్రమవాసి మశ్రువాలకు వ్రాసిన ఉత్తరంలో మా సంభాషణ అనంతరం పూర్తిగా భిన్నమైన అనుభవంతో నేను ఇంటికి వచ్చాను. ప్రతి సమస్యకు రెండు వాదనలున్నాయి. ఆ రెండవది కూడా రమ్యమైనదే, దానిని ఉపేక్షించడానికి వీలు లేదు. స్వామి సరే, లోగడ గాంధీ గారికి నాకు జరిగిన సంభాషణ గురించి పదే పదే నీవు నన్ను అడుగుతూ వచ్చావు, నేను చెప్పమనన్నాను. ఆ గోష్ఠిని గురించి ఇప్పుడు గాంధీ గారి అభిప్రాయాలు ఇంతవరకు వెల్లడిగా అయినవి కాబట్టి ఈ సంభాషణ సారాంశాన్ని నీకు వినిపిస్తాను. తెలుగు మాట్లాడే అభ్యాసం తప్పిపోవడం చేత భాష మరిచిపోతూ ఉన్నాను అంటూ స్వామి నెమ్మది నెమ్మదిగా తెలుగులోనే మాట్లాడారు. రమారమి 3 దశాబ్దాల కిందట మొట్టమొదటిసారి నేను స్వామి దర్శనం చేసి మాట్లాడినప్పుడు 4.5 గంటలు వివిధ విషయాలను గురించి ఏకధాటిగా స్వామి తెలుగులో ప్రసంగించారు. ఆనాడు ఆ ప్రసంగం అనర్గళంగా అతి మధురంగా స్వామి మాతృభాష అలాగే అన్న భ్రాంతిని కలిగించేటట్లుగా కొనసాగింది. అలాంటి అభ్యాసం లేక నేను తెలుగు మరచిపోతున్నాను అని స్వామి ముఖతా వెలవడిన మాట ఎందుకో నాకు ఇంచుక బాధ కలిగించింది. ఈ విధంగా స్వామి తర్వాత ఈ విధంగా స్వామివారు చెప్పిన లీల గాంధీ స్వామి రహస్య గోష్ఠి గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత గోష్ఠి వివరాల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. భగవాన్ అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి.